బిగ్ బాస్ హౌస్లో ఎవరు అస్సలు తెలుగు రాకపోవడంతో చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పవచ్చు. అయితే వచ్చి రాని తెలుగుతో సగం హిందీ, సగం ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉన్నాడు. అయితే బిగ్ బాస్ అయితే అందరికీ ఒక టాస్క్ అయితే ఇచ్చేసుకుంది ఫన్నీగా. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరికి తెలుగు రావడం రాదు కాబట్టి ఒక్కొక్క కంటెస్ట్ ఐదు ఐదు పదాలు నేర్పుతూ వాటికి తగ్గ వాల్యూని కూడా చెప్పమని చెప్పాడు. అయితే అలా ఒక్కొక్కరు కూడా పల్లవి ప్రశాంత్ యావర్కి ఇంకా తెలుగు నేర్పిస్తుండగా, ఇక పల్లవి ప్రశాంత్ విషయానికి వచ్చేసరికి మొదట పదాన్ని బట్టి అమ్మని నేర్పించారు. అమ్మకున్న వాల్యూ గురించి, తన విలువ గురించి చెప్పుకుంటూ వచ్చారు. అయితే బిగ్ బాస్ హౌస్లో అలాగే అన్నదమ్ముల గురించి, ఫ్యామిలీ మెంబర్స్, బంధువుల గురించి అన్నీ కూడా విషయాలు అన్నీ చెప్తూ, వాళ్ళకున్న వాల్యూ గురించి చెప్తూ ఇంకా అమర్ యావర్కి క్లాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా చూసిన యావర్ పల్లవి ప్రశాంత్కి దండం అయితే పెట్టేశారు తనకు చెప్తున్న క్లాస్కి. బిగ్ బాస్ హౌస్లో మిగతా హౌస్ మేట్ అందరూ కూడా యావర్ పల్లవి ప్రశాంత్ చెప్పిన క్లాస్కి అయితే అందరూ ఫిదా అవ్వాల్సిందంటూ మాట్లాడుకుంటూ వచ్చారు.